అంబేద్కర్ అంటేనే ఒక జ్ఞాన పతాకాన్ని, అసమానతలపై అలుపెరగని పోరాట రూపమే అంబేద్కర్ అని KVPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్రా మాల్యాద్రి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనందబాబు తెలియజేశారు. సామాజిక చైతన్య సాంస్కృతిక ఉత్సవాలలో భాగంగా అంబేద్కర్ జీవితానికి సంబంధించిన సంఘం శరణం గచ్చామి అనే నాటకాన్ని బుధవారం రాత్రి మంత్రాలయ మండలం మాధవరం గ్రామంలో ప్రారంభించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ అధ్యక్షతన జరిగిన ప్రారంభ సభను ఉద్దేశించి KVPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంధ్ర మాల్యాద్రి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా ఉపాధ్యక్షులు హెచ్ జయరాజు, మాజీ మండల కార్యదర్శి బి అనిల్, మండల అధ్యక్ష కార్యదర్శులు సురేష్ అంచి, ఉపాధ్యక్షులు మారిప్ప, గ్రామ కార్యదర్శి ఇజ్రాయిల్, కౌతాలం కోసిగి మండల కార్యదర్శులు మారయ్య, హనుమంతు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన సాంప్రదాయ పేరుతో అణిచి ఉంచిన సమాజానికి కణకణ మండే నిప్పు కనికల అసమానతలు చీకటులను పటాపంచలు చేసే హక్కులను ఆడుకుంటుంటే రావు పోరాడి లాక్కోవాలని ధైర్యం నింపిన దిశాలి అని అన్నారు. అంబేద్కర్ జ్ఞానాన్ని ఊరూరా పంచడంలో భాగంగానే KVPS రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ నాటకాలు వేయిస్తూ జ్ఞాన యుద్ధం చేయిస్తున్నామని, ఈ మహత్ కార్యానికి అందరూ సహకరించాలని వారు కోరారు.
నేను ముందుగా క్షమాపణ
తెలిసి ఇంతకు ముందు అట్లా జరిగిందో లేదో తెలియదు. ఈ గ్రామంలో ఉండేటువంటి KVPS నాయకత్వం, గ్రామంలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా ఐక్యంగా పెద్దల సహకారంతో ఒక గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని గట్టిగా నినదిస్తూ జై భీమ్ అని చెప్పి నినాదాలు చేస్తూ, మతాబులు పేలుస్తూ, కేక్ కట్ చేస్తూ, మంచి మంచి పాటలతోటి డీజే పెట్టుకున్న రకంగా ర్యాలీ నిర్వహించారు. చాలా గొప్ప విషయం అది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమంటే, ఈ సమాజంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి సంవత్సరానికి 2 సార్లు మనం మాట్లాడుకుంటాం. 2 సార్లు మాట్లాడుకోవడం ఏమో కానీ ఒకసారి అయితే తప్పకుండా మాట్లాడుకుంటాం. ఆ ఒక్కసారి ఏమి, నేను మొన్న వ్యాసం రాసే ప్రజాశక్తి పేపర్లో వచ్చి చదివింటారు కొంతమంది. ఏప్రిల్ 14 ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. ఏప్రిల్ 14న మాట్లాడిన 100 మందిలో తిరిగి డిసెంబర్ 6న ఎంతమంది మాట్లాడతారంటే పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆ రోజు ఆయన చనిపోయిన రోజు, పుట్టినరోజు కేకులు కట్ చేసుకుని జై జిందాబాద్ అని చెప్పేసి గట్టిగా జై భీమ్ అని చెప్పేసి రాజ్యాధికారం నాకు రావాలి అని చెప్పేసి మనం మాట్లాడతాం. రాజ్యాధికారం అనేటువంటిది వల్ల వేసేటువంటి మంత్రం కాదు, దానికంతకదే రాదు, మన ప్రయత్నం లేకోకుండా అది సాధ్యం కాదు. అందుకోసమే ఆ సాధ్యాన్ని సుసాధ్యం చేయడం కోసమే అంబేద్కర్ ఈ గ్రామానికి తీసుకొని వచ్చాం. అంబేద్కర్ ద్వారా మీకు ఆ విషయాన్ని చెప్పిద్దామని చెప్పే ఉద్దేశంతో మీకు ఆ రకంగా తీసుకొని వచ్చాం. కాబట్టి ఏప్రిల్ 14 లేదా డిసెంబర్ 6 పుట్టినాడు చచ్చినాడు అని చెప్పేసి మాట్లాడుకోవడం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే చెప్తారు.
జయంతులు జరపడం, విగ్రహాలు పెట్టడం ద్వారా నాకు మీరు ఇచ్చేటువంటి గౌరవం సరిపోదు. నేను ఏ ఆలోచన అయితే చేశానో ఆ ఆలోచన అంతా నా పుస్తకాల్లో ఉంది, దాన్ని చదవండి అని చెప్పేసి చెప్పాను. మరి పుస్తకాలు ఎంతమంది చదువుతాం, ఎంతమంది చదవచ్చు? దుర్మార్గం ఏమంటే భారతదేశంలోనే ఇప్పటికీ మనం సిగ్గుపడాల్సినటువంటి అంశం ఏమంటే భారతదేశంలోనే అత్యంత తక్కువ అక్షరాస్యత ఉన్నటువంటి మండలం ఈ నియోజకవర్గంలో ఉంది. ఏది రాష్ట్రంలో కాదు, జిల్లాలో కాదు, దేశంలోనే అత్యంత అక్షరాస్యత తక్కువ ఉన్నటువంటి మండలం కోసిగి ఈ నియోజకవర్గంలో ఉంది. దీన్ని చూసి మనం సిగ్గుపడాలన్నా, బాధపడాలన్నా, ఏడవాలన్నా మనకు అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఏం కోరుకున్నారు? అందరికి చదువు ఉండాలి అని చెప్పి కోరుకున్నారు. అందరికి చదువు ఉండాలి, చదువు ఉంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ప్రశ్నించే తత్వం వస్తుంది. ఎవడైనా మన దగ్గర ఉండేటువంటి వ్యక్తులు ఏదైనా తప్పు చేశాడనుకో, అరే బాబు ఇది తప్పు, ఇది రైట్, ఈ రకంగా చేస్తే బాగుపడతారు, ఈ రకంగా చేస్తే ఇబ్బంది పడతాం, ఇబ్బంది పెట్టేటువంటి పని చేయకండి, మాకు ఉపయోగపడేటువంటి పని చేయండి అని చెప్పేటువంటి అడిగేటువంటి తత్వం రావాలన్నా నీకు చదువు ఉండాలి, చదువు ద్వారా నీకు జ్ఞానం ఉండాలి. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. అందుకోసం మిత్రులారా, ఆయనను ఆశయాలను మనం పుణికిపుచ్చుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మన పిల్లల్ని మరింత బాగా చదివించాల్సిన అవసరం ఉంది. ఎస్, చదివిస్తాం. చదివించిన తర్వాత ఉద్యోగం ఎక్కడ?
గారి జీవితాన్ని ప్రజలందరికీ చూపించాలనే ఉద్దేశంతోనే మన సంఘం రాష్ట్ర వ్యాప్తంగా 21వ తారీఖున ప్రారంభించి మే 17వ తారీఖున విజయవాడలో ఈ యొక్క నాటకాలు ముగుస్తా ఉన్నాయి. నేటికి మూడో రోజుగా మన మాధవరం గ్రామం KVPS పెద్దలిచ్చినటువంటి ఈ ఘనమైనటువంటి ప్రదర్శనకు నేను రావటం చాలా ఆనందదాయకం. మన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆనంద్ బాబు చెప్పే ఉంటారు మీ అందరికీ, చాలా మంది పెద్దలు మాట్లాడే ఉంటారు. నేటి మన భారతదేశంలో ఒక గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటా ఉంది. ఒక పక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూనే మరో పక్క అంబేద్కర్ గారి యొక్క ఆలోచనల్ని, ఆయన యొక్క మొత్తం పరిస్థితిని పక్కదారి పట్టించడానికి కోసం ఈరోజు దేశంలో ఏంటి పాలకులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంబేద్కర్ అంటే కొందరు వారే అనేటువంటి భావాన్ని ప్రజలకి చూపించేటువంటి క్రమాన్ని ఈరోజు పాలకులు చేస్తా ఉన్నారు. ఈరోజు కుల వ్యతిరేక పోరాట సంఘం చెబుతా ఉంది, అంబేద్కర్ కొందరు వారు కాదు, వీడు అందరి వారు తప్ప ఏ ఒక్కరికి సంబంధించిన వ్యక్తి కాదు. అది దళితులకు లేకపోతే అన్ని రకాల ప్రజలకి సంబంధించిన ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఆశయాలు అనేవి ఈ దేశంలో తీసుకెళ్ళగలిగేది KVPS తప్ప వారు కాదని చెప్పి చెప్పదలుచుకున్నాను మిత్రులారా. ఎందుకంటే ఈరోజు ఈ ప్రాంతంలో
అదేవిధంగా వేదిక మీద అలంకరించినటువంటి నాయకులకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి దళిత సోదరి సోదరులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి KVPS జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రాన్ని మన మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో ప్రదర్శిస్తున్నారంటే ఇది ఒక వరంగా మనం భావించాలి. ఎందుకంటే అంబేద్కర్ జీవిత చరిత్ర అనేది ఎవరో మాట్లాడుకుంటే విన్నాము, ఎవరో మేధావులు చెప్తే విన్నాము తప్ప మరి ఇట్లాంటి కళారూపాన్ని మనం ఎప్పుడు చూడలేదు. మన మంత్రాలయం నియోజకవర్గంలో మొట్టమొదట ఒక 2 ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. 21వ తేదీ పెద్దకడబూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ప్రదర్శించడం జరిగింది. అట్లాగే ఈరోజు మన మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని